కేంద్ర మంత్రికి త్రుటిలో తప్పిన ప్రమాదం. ఇక్కడ పరుషోత్తం పురుషోత్తం రూపాల కేంద్ర మంత్రి అన్నమాట ఈయన. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల ప్రయాణించిన పడవ చిలుకా సరస్సులో సుమారు రెండు గంటల పాటు చిక్కుకుపోయింది. ఈ ఘటన నిన్న సాయంత్రం జరిగింది. వెంటనే స్పందించిన అక్కడి సిబ్బంది సరస్సులోకి మరో పడవను పంపి మంత్రిని సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చారు. మంత్రితో పాటు ఆ పడవలో బీజేపీ జాతీయ ప్రధాని ప్రతినిధి ఇక్కడ సంధి సంబీత్ పాత్ర, మరో ఇద్దరు నేతలు కూడా ఉన్నారు. మంత్రి రూపాల ఖోర్ధా జిల్లాలోని ఖోర్ధా జిల్లాలోని బార్కూరు నుంచి పూరి జిల్లాలోని సతపదాకు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సాయంత్రం కావడంతో చీకటి పడింది. పడవ నడిపే వ్యక్తి కొత్త దారిలో పడవను తీసుకెళ్లాడు. దీంతో అసలు వెళ్లాల్సిన దారి తప్పిపోయాం. సతపత చేరుకోవడానికి మరో రెండు గంటలు పట్టింది అని మంత్రి రూపాలు అయితే తెలిపారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే సరస్సులో పడవ చిక్కుకుపోవడానికి మత్స్యకారులు చేసిన వేసిన చేపలు పట్టే వల పట్టే వల అని చెప్పేసి అనుమానించామని తెలిపారు. కానీ పడవ దారి తప్పడమే కారణమని మంత్రి మీడియాకు అయితే వెల్లడించారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయన బయట అయితే పడడం జరిగిందనమాట. లేదంటే ఈయన సరస్సులోని చక్కర్లు కొట్టడం తప్ప చేసేది అయితే ఉండకపోను. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.